ప్రెస్ వారందరికీ నమస్కారం. నా పేరు రామచంద్ర, ఎక్స్ సీనియర్ కౌన్సిలర్ Adoni. 2-3 రోజుల నుంచి, అంటే మంగళవారం కౌంటింగ్, బుధవారం సాయంత్రం నుండి ఒక ఇది వచ్చింది. ఏమంటే ఊర్లో పోలీస్ డిపార్ట్మెంట్ చేంజ్ చేస్తాము, రెవెన్యూ డిపార్ట్మెంట్ చేంజ్ చేస్తాము, తర్వాత మిడ్ డే మీల్స్ చేంజ్ చేస్తాము, ఫేర్ పర్ షాపులు చేంజ్ చేస్తాము, విద్యా కమిటీలు చేంజ్ చేస్తాము, ఫీల్డ్ అసిస్టెంట్లు చేంజ్ చేస్తాము, తర్వాత కాంట్రాక్టు ఏది హాస్పిటల్ కాంట్రాక్టర్లు, మున్సిపల్ కాంట్రాక్టర్లు, కోడిగుడ్లు కాంట్రాక్ట్ నాకు కావాలా, గరుసు నాకు కావాలా, ఉసుక నాకు కావాలా, బెట్టింగ్లు నేను చూసుకుంటాను, మట్కా నేను ఆడిస్తాను, మార్కెట్ యార్డ్ హోంగార్డులు మాకు ఇస్తే మేము చూసుకుంటాము, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో మార్పు జరగాల, పోలీస్ డిపార్ట్మెంట్లో మార్పు జరగాల, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో మార్పు జరగాల, మెప్మా అంటే డాక్టర్ గ్రూప్ సంబంధించింది దాంట్లో కూడా మార్పులు జరగాల, పరంపోగు స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకోండి, దాన్ని కూడా మనం ఎంజాయ్ చేద్దాం, అనుభవిద్దాం. తర్వాత వాలంటీర్లు కూడా కొత్త వాలంటీర్లు మనం ఇస్తాం అని ఇది ఒక అపోహ. అది నాకు చాలామంది చెప్పారు, మళ్ళీ మీకు కూడా తెలిసింటుంది, తెలుదో తెలుదో తెలుసో తెలియదో. ఇది ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక పార్టీ ఉంది, కూటమి ఉంది. అంటే కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ. బీజేపీ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. ఏదన్నా ఉంటే కూర్చొని ఎవరైనా మాట్లాడి ఏదైనా పనులు ఉంటే చేసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ నేను అది చేస్తాను ఇది చేస్తాను పుకారు చాలా లేచింది ఇది బయట. ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనకి గెలిపించింది దేనికి గెలిపించినారు? వాళ్ళు సరిలేక ఆ పార్టీ మనకి ఇది మన మూడో కూటమి ఉంటే నాలుగవ కూటమి ఏది? ప్రజలు నాలుగవ కూటమి బలంగా గెలిపించినారు మనం. మళ్ళీ మరి గెలిపించిన తర్వాత మనం ఏం చేయాలా? ప్రజలకు సేవ చేయాలా, లేకుంటే మనం మేవ చేయాలా?
సార్, ఇవన్నీ ఎవరు హ్యాండిల్ చేస్తున్నారని ప్రజల టాక్ వస్తుందని మీరు భావిస్తున్నారు?
సార్, నేను ఒక పేరు చెప్పను సార్, ఒక పేరు ఒకరినే మనం అన్యాయంగా అనరాదు, కానీ ఇది జరుగుతుంది, 3 రోజులు జరుగుతుంది ఇది.
సార్, అధికారం చేజెక్కించుకుంటే
అధికార పార్టీ వాళ్ళే సార్, వేరే వాళ్ళు ఎందుకు చేస్తారు? ఇప్పుడు అధికారం లేకుండా వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? అధికారం లేకుండా అధికారం లేదు వాడేమి ఇప్పిస్తాడు? ఇప్పుడు నా ఇంట్లో వాళ్ళు మాట్లాడాలి, నా ఇంట్లో వాళ్ళు చెప్పాలా, ఈ ఇంట్లో వాళ్ళు చెప్పాలా? నేనేమంటానంటే అటువంటిది మంచిది కాదు అంటాను నేను. ఉసుక వ్యాపారం చేద్దాము, గరుసు వ్యాపారం చేద్దాము, కోడిగుడ్ల వ్యాపారం చేద్దాము, ఇవన్నీ ఏమి వాళ్ళు చేసే సాలైపోయేదే, మనం కూడా చేయాలన్నా ఇప్పుడు చెప్పండి సార్.
మామూలుగా ప్రభుత్వం మారిన తర్వాత ఆన్వాయిల్గా కొంత వాళ్ళ వాళ్ళు మార్చుకుంటారు కదా సార్.
సార్ ఆనవాయితీ సార్ మార్చుకుంటారంటే అట్లా కాదు సార్. నేనేమంటానంటే ఇప్పుడు మాకు పెద్దోళ్ళు ఉన్నారు అనుకోండి పార్టీలో, మాకు ఇన్ఛార్జ్ పెద్ద ఆయన ఉన్నాడు, తర్వాత ఎమ్మెల్యే ఉన్నాడు. ఒకవేళ ఎవరో ఇప్పుడు మీ ఎంప్లాయీ సరిగ్గా పని చేయలేదు, నిన్ను మార్పు చేయొచ్చు, అది వేరే. రావడం రావడం నిన్ను తీసేస్తాను నన్ను తీసేస్తాను అనేది అది తప్పు కదా, అది చెప్పడం తప్పు. అటువంటి చెప్పడాలు చెప్పరాదు
సార్. కూటమిలో భాగంగా ఎక్కువ ఏ పార్టీ వాళ్ళు ఈ ఈ ఈ ప్రచారం చేస్తున్నారని భావిస్తున్నారు?
సార్. ఏ కూటమి అంటే తెలుగుదేశమే సార్, ఇంకా కూటమి ఏముండదు పాపం. జనసేన వాళ్ళంటూ లేదు, బీజేపీ వాళ్ళంటూ పాపం అసలు లేదు, మా తెలుగుదేశమే. ఇప్పుడు నేనేమంటానంటే ఇవి ట్రాన్స్ఫర్స్ అంటే ఇప్పుడు ఒక వ్యక్తి సరైన పని చేయకుండా ఆయన ఏదన్నా డబ్బులు తింటున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు అంటే ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయాల్సిందే. మరి ఇవన్నీ పనులు చేస్తుంటే రేపు పొద్దున ఎమ్మెల్యే ఎందుకోసము ఆయన ఇన్ని మాటలు చెప్పినారు కదా మన ఎమ్మెల్యే గారు, ఊరు బాగు చేస్తాను, నా నియోజకవర్గం బాగు చేస్తానంటే ఇదేనే బాగు చేసేది? జనం అందరా రేపు పొద్దున ఆయన చెడ్డ పేరు వస్తుంది కదా, ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు వస్తుంది కదా.
ఎమ్మెల్యే ప్రమేయం లేకుండా ఇవన్నీ జరుగుతుంది.
ఎమ్మెల్యే ప్రేమం లేకుండానే మన ఎమ్మెల్యే ఊరు ఇడిసిందేమో స్టార్ట్ చేసింది. అప్పుడు ఆయన గెలిచా వచ్చా, పొద్దున మధ్యాహ్నం వరకు ఉండే, సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా, ప్రెస్ మీట్ అయిపోయే తలకలి స్టార్ట్ అయిపోయా. సుమారు 20 రకాలు అవి ఇవి అవి చేస్తాం, ఇవి చేస్తాం, స్టోర్లు మార్పు చేస్తాం, అవి మార్పు చేస్తాం. ఇప్పుడు మార్పు చేసేదానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు స్టోర్ తీయాలా, స్టోర్ వాడు ఏమైనా తప్పుడు పని చేస్తే తీయాల్సిందే, ఉద్యోగస్తులు తప్పుడు పని చేస్తే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాల్సిందే. అంతేగాని మాది గవర్నమెంట్ వచ్చేదే మేమే చేస్తామనేది తప్పు కదా. ఎంప్లాయీస్ కూడా ఎవరు ఎవరు భయపడద్దండి, ఎందుకంటే మీరు తప్పులు చేస్తే ఖచ్చితంగా తీసేస్తారు. ఇది ఎమ్మెల్యే చెడ్డ పేరు వస్తుంది పాపం. ఎమ్మెల్యే ఆయన ఆడున్నాడో ఏమో, ఆయన ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు, వీడంతా మేము వ్యవహారం చేస్తుంటాము. మంచిది కాదు కదా ఈ వ్యవహారం చేసేది. ఈ వ్యవహారం చేసేది మానుకోవాలంటున్నాను నేను, ఎవరన్నా కానీ.
ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళు కొంతమంది టీడీపీలో జాయిన్ అవుతారు, మీ పైన ఐసీ కేసు పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు.
అవును,
వాళ్ళు కూడా జాయిన్ అయితే వాళ్ళు ఎలా స్పందిస్తారు?
అది పార్టీ వాళ్ళు బాగా ఆలోచన చేయాలి. ఊరికే ఎవరు వస్తే వాడికి పిలిచి కండువా కప్పేది కాదు. వీళ్ళు యా పార్టీలో ఉండ్రి, ఎన్నేళ్ళు పనిచేసిరి, ఇప్పుడు ఆడు దుడుచుకున్నారు 5 ఏళ్ళు, మళ్ళీ వీడు దుడుచుకునికి వస్తామంటారు వాళ్ళు. ఇప్పుడు 5 ఏళ్ళు ఆడు దుడుచుకున్నారన్నా మళ్ళీ వీడు 5 ఏళ్ళు దుడుస్తామంటారు. లేకుంటే వాళ్ళకి ఏం పని ఇటుకొచ్చేకి? ఇప్పుడు నాకు వ్యాపారం ఉంది, అయిపోయి రాజకీయం అయిపోయి వ్యాపారం చేసుకుని తింటాను. వ్యాపారం లేదు కదా వాళ్ళకి, అదే వ్యాపారము. రాజకీయం ఒక బిజినెస్ చేసినారంటే ఏమి? ఈరోజు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి దుంకుతామంటే అర్థం ఏమి?
చెప్పండి, మీరే చెప్పండి. అంటే అక్కడ ఆదాయం బంద్ అయింది, మళ్ళీ ఇక్కడ ఆదాయం స్టార్ట్ కావాలనే కదా,
సార్, ఎన్నికల ముందు రావడం కామన్ సార్ మామూలుగా.
తప్పు కదా. ఎన్నికల ముందు వస్తే మంచిది, మంచిది.
ఎన్నికలు అయిన తర్వాత అవును సార్.
ఎన్నికల ముందు వస్తే వాళ్ళని స్వాగతం పలుకుతున్నాము, స్వాగతం పలుకుతాము, రాప పని చేయప్ప అంటాం. ఎన్నికల తర్వాత మాకు షెడ్డీ కొట్టి అన్నోళ్ళని కూడా తీసుకుంటామంటే పార్టీలో ఏమన్నా ఉందా?
ప్రస్తుతానికి కూడా కండువాలేసి ఆహ్వానిస్తున్నారు కదా సార్, మరి ఎట్లా దేన్ని ఎట్లా భావిస్తున్నారు సార్?
అది తప్పంటాను నేను. మా వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలా, మా పార్టీ నాయకులు కూడా. ఇప్పుడు ఎట్లంటే ఒక పక్క జనసేన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అర్థం చేసుకోవాలా. తెలుగుదేశం నాయకులు ఉన్నారు, వాళ్ళు అర్థం చేసుకోవాలా. బీజేపీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళని చేర్చుకోరాదు అంటే నేను. మంచి వాళ్ళని చేర్చుకోండి, మంచి వాళ్ళని చేర్చుకోండి, కానీ పార్టీ బలం పెంచుకోవాలా. ఇప్పుడు బీజేపీ వచ్చింది, బీజేపీ పార్టీ కూడా బలం పంచుకోవాలి కదా. మరి పంచుకోవాలంటే మంచి వాళ్ళని తీసుకోవాలి. వీళ్ళు తీసుకుంటే బలం పెరుగుతుంది. అయిపోదు, ఇప్పుడు పని చేసుకుంటాడు, కొట్టుకొని వెళ్ళిపోతాడు.
సార్, కూటమిలో ఇప్పుడు వాళ్ళు తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాన్పై మీరు స్పందన ఏంటి?
తప్పు అంటాను ఇది. ఏదన్నా ఉంటే అందరిని కలుపుకొనే పని చేయాలా. ఈ ట్రాన్స్ఫర్స్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఏదన్నా కానీ ఇటువంటి పని చేయరాదు అంటాను నేను. మరి ఎమ్మెల్యేకి తెలియకుండా నేను అది చేస్తాను ఇది చేస్తాను అంటే ఏమన్నమాట
సార్? ఎన్నికల్లో కూడా మీ పార్టీకి చెందిన వారు బలంగా ఎన్నికల్లో పనిచేయలేదు, ఇప్పుడు ముందస్తుగానే ఏదేదో ఇంకో రకాలుగా చేస్తున్నారని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు సార్, దానిపై మీ స్పందన?
సార్? ఇప్పుడు నేనేమంటానంటే అది వాళ్ళకే వదిలేస్తాను. అది వాస్తవం. వాళ్ళు చెప్పింది కొంతమంది పని చేయలేదు, మరి పని చేయలేదు ఎట్లంటే నేను పని చేయలేదు, ఎలక్షన్ తర్వాత నేను బాణాలు కాలుస్తాను, దానికి మనం ఏం చేస్తాం చెప్పండి? దానికి మనం ఏం చేయలేము కదా. ఇప్పుడు పార్టీ ఆయన కూడా పార్టీ ఆయనే, మీ వద్దనికి వస్తుంది, ఏదో ఆయనకి ఆరోగ్యం బాగలేకో లేకుంటే ఇంకొకటి ఇంకోటో ఇంట్లో ఉండింటాడు. మనం అట్లా అర్థం చేసుకోవాలి కానీ మరి వేరే రకంగా అర్థం చేసుకోవాలి. పార్టీ అయినే కదా ఆయన కూడా, అది కూడా పార్టీ వాళ్ళే కదా, ఏదో కొంచెం జరిగింటుంది అంతేగాని మీరు అనుకున్నంత ఇదేం చేయలేరు.
ఇప్పుడు వైసీపీ హయాంలో విలేకరులు నిజాయితీగా రాసిన వాళ్ళకి కొట్టడం జరిగింది.
అవును,
టీడీపీలో కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. దీని గురించి మీరు
చేయరాదండి, చేయరాదు, తప్పు. విలేకరులే కాదు ఎవరిని కూడా కొట్టరాదు, ఎవరిని తిట్టరాదు. మనకి ఇప్పుడు ప్రజలు ఓటేసింది దేనికి? మంచి పని చేసేకి ఓటేసినారు. కానీ ఇట్లా వాళ్ళని కొట్టు, వీళ్ళని తిట్టు, వీళ్ళని లోపలేపి వీళ్ళని బయటకు అయిపోయిన దానికి వేసింది అది చెప్పండి? తప్పు కదా. మనం ఎంతసేపు ఉంటే మనకి ఇప్పుడు ఎమ్మెల్యే ముఖ్యం. ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేరాదు.
నాకు తెలిసి ఈ రోజు వరకు నేను ఎక్కడ ఎవరికి చెడ్డ పేరు తేలే, చెడ్డ పనులు చేయలే, ఎవరితో రూపాయి తినలే, అట్లే ఉండాలంటాను నేను. ఎందుకంటే కొంచెం నీతిగా ఉంటే అంతా బాగుంటుంది. ఇప్పుడు ఉద్యోగాలు ఎక్కించిన మున్సిపాలిటీలో చూడండి, ఒక 150 మందిని ఎక్కించింటాను, అడగండి వాళ్ళని మాట. అట్లా ఇప్పుడు ఏదైనా వస్తే పని చేయి నువ్వు. ఇప్పుడు ఎవరో రిటైర్ అయితే ఖాళీ పడే ఎక్కి తప్పేముండదు. ఇప్పుడు అది మన ఇది అంటారు ఏది మిడ్ డే మీల్స్ చేస్తున్నారంటే ఏమి, వాళ్ళు బాగా చేయలేకుంటే తీసేయి. మాది రాజ్యం వచ్చా మా వాళ్ళని తీస్తాము, వీళ్ళని తీస్తాము, మామే చేస్తాము, ఉసుగు మామే పెట్టుకుంటాము, గరుసు మామే పెట్టుకుంటాము, కోటిగుడ్ల కాంట్రాక్ట్ మేమే పెట్టుకుంటాము. ఇవన్నీ అవసరమా మనకి? ఎవరు చేసే పనులు వాడు చేయాలి. అజమాయిషి పైన వాడు చేస్తుంటారు, పైన నాయకులు ఉంటారు కదా. ఇప్పుడు కూటమిలో ముగ్గురు నాయకులు ఉంటారు, తెలుగుదేశము, జనసేన, బీజేపీ, ముగ్గురు నాయకులు చూసుకుంటారు. తప్పేముందనా?
సార్, ఇంకా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారమే చేయలేదు.
చేయలేదు.
అప్పుడే ఇలాంటివన్నీ చూస్తుంటే ప్రజలు ఏమనుకోవాలి?
ముఖ్యమంత్రి వరకు పోయేదొద్దు సార్, మా సార్ కూడా ప్రమాణ స్వీకారం చేయలేదు కదా. మా ఎమ్మెల్యే గారు ఊరు ఇడిచేతలు కదా ఇవి స్టార్ట్ చేశారు కదా. అది ఏమన్నా మంచి పద్ధతి అంటారు నన్ను? చెప్పండి సార్, మంచి పద్ధతి కాదు ఇది
మీరు ఎక్కడ చూసారు ఇవన్నీ? ఎవరు అన్నారని మీ దగ్గర ఏముంది ప్రూఫ్ ఎవిడెన్స్ ఏముంది?
సార్. సార్
ఇట్లా అనుకుంటున్నారు, ఇట్లా అనుకుంటున్నారా అని చెప్పనిస్తే మీ దగ్గర ప్రూఫ్ ఎవిడెన్స్ ఏముంది?
ప్రూఫ్ సార్, దీనికి ప్రూఫ్లు ఉంటాయి సార్.
అప్పుడు స్టార్ట్ చేశారే, అట్లా కదా స్టార్ట్ చేశారే. ఇప్పుడు మనం ఆరోపించినప్పుడు ఏదో ఒకటి ఉండాలి కదా మన దగ్గర, ఏదైనా ఒకటి జరిగిందా?
కాదు, ఘటనలు జరిగిన
అనా అనా అట్లా కాదన్నా, ఇవన్నీ ప్రూఫ్లు ఉండేవి కాదన్నా నేను చెప్పిండేది.
ఇప్పుడు మనం ఊహించుకున్నట్టుంది.
ఊహాగానాల కింద వస్తాను. ఇప్పుడు నువ్వు కూడా పార్టీలో మెంబర్, టీడీపీలో మెంబర్.
అవును అవును,
ఇప్పుడు నువ్వే వ్యతిరేకంగా ప్రకటన చేసినట్టు ఉంటుంది.
ఇటువంటి జరగరాదని చెప్తాడు అన్న.
అది జరగాలి.
జరిగే
అపోహ వచ్చిందనా?
భూగర్భం అంటే బుడమకాయల దగ్గర భూగర్భం
ముందు చెప్పినట్టున్నది.
అవునా తొడుకులు అవసరం
అనుకోవాలా? ఎందుకు ఇట్లా వచ్చింది?
కోడిగుడ్డు కంటే ఇప్పుడు కోటి రెడ్డికి తీసినారు, ఎవరో వీరేష్ తీసినారు, ఊహాగానాలు వస్తున్నాయి.
అనా
ఆ వీరేష్ ఎవరు అట్లా కనకంటే రెండు మూడు పార్టీలు ఉంది, ఊహాగానాలు
అనా నేనేమంటానంటే
ఊరిని ఆరోపణలే కదా ఇవి కూడా, మీరు చెప్పే కూడా ఆరోపణలే కదా ఇవన్నీ ఆరోపణలు.
ఇప్పుడు ఆరోపణల కింద వస్తుంది, ఆరోపణ కాదు
అన్నా మీరు ఎట్టని అనుకోండి, మీరు నేను చెప్తాను, మీకు తెలుసు, మీకు తెలుసు, మీరు తెలిసి ఈ మాటలు మాట్లాడుతున్నారంటే నేనేం మాట్లాడను.
మన దగ్గర ఎవిడెన్స్ సార్. రామచంద్ర సార్, సార్ బాగా సార్ అట్లా కాదు, నేను అడిగేది నేను సూటి ఒకటే ప్రశ్న, మీ దగ్గర ఎవరన్నా వీడియోలో లేకపోతే డైరెక్ట్ మీ దగ్గర ఏదైనా వచ్చింది ఇట్లా పలా ఇట్లా వ్యక్తి అన్నారంటే ఒక్కరిని చూపిస్తే కూడా ఏ ఉండొచ్చు అప్ప ఉండొచ్చు
చెప్పండి సార్, మీరు సూటిగా అడిగితే సూటిగా చెప్తా.
ఉండొచ్చు అంటారు.
అనొచ్చు.
ఇప్పుడు
ఇప్పుడు సారే చెప్పి కదా కోడిగుడ్లు తీసేసి
ఊరినే ఆశించేది అట్లా ఆ
అన్నారు అది కూడా
మరి ఊహాగానాలు.
ఊహాగానాలు.
మరి ఇప్పుడు నాకు చెప్తే నేనేమంటాను, ఇటువంటి జరగరాప ఊహాగానాలు అని చెప్తున్నాను.
ఇప్పుడు మీ పార్టీ వస్తే మీరు మీ కార్యకర్తలు మీకు న్యాయం చేస్తుంటారు.
సార్ న్యాయం చేయాలి.
వినండి వినండి వినండి, పూర్తి చేయండి, నన్ను పూర్తి చేయండి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.